హాయ్ హలో అండి, welcome back to my channel life with Kittu. అందరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేసేయండి. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో చాలా రోజులకి ఒక డే ఇన్ my life, అది కూడా మీరు thumbnail అయితే చూసారు కదా. సో యుక్తికాతో డే అవుట్ ప్లాన్ చేస్తున్నాను. అండ్ దానికి నేను వెయిట్ లాస్కి ఎలా ప్రిపేర్ అయ్యాను, మెయిన్గా intermittent fasting related and everything ఈ వీడియోలో మాట్లాడతాను. సో కొంచెం రా క్లిప్స్ అయితే ఉంచేసాను మా కాన్వర్జేషన్స్ ఇవన్నీ. మీకు ఇలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ నచ్చుతుంది, not voice over, just అక్కడ ఏం జరిగిందో ఏం మాట్లాడుకున్నాము రియల్గా చూపించాలనుకుంటే కింద కామెంట్ చేయండి నచ్చుతుందో లేదో. So I will try best అనమాట ఇవ్వడానికి. అండ్ నాకు కూడా ఇలా అయితే ఇంకా ఎక్కువగా వ్లాగ్స్ అనేది షేర్ చేయగలుగుతాను. దీనివల్ల వాయిస్ ఓవర్ ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇంకా రా కంటెంట్ అనేది ఇంకా ప్రొవైడ్ చేయడానికి నాకు కూడా ఈజీగా ఉంటుంది. కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, దివాళీ shopping రిలేటెడ్. సో అందుకని నేను ఫాస్టింగ్ చేస్తున్నాను కదా, ఆల్రెడీ నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేసి ఉంటాను. అండ్ సిచ్యువేషన్స్ వైజ్గా ఎలా మార్చుకుంటాను ఏంటి అనేది చిన్నగా మాట్లాడదామని. సో ఇవాళ అయితే నేను నిన్న అరౌండ్ మధ్యాహ్నం వన్ ఫిఫ్టీన్కి అలా తిన్నానమాట. చేయి నొప్పడుతుంది. సో నేను నిన్న అరౌండ్ వన్ ఫిఫ్టీన్కి నా ఈటింగ్ పీరియడ్ స్టార్ట్ చేసి వన్ అవర్లో కంప్లీట్ చేసేసాను అనమాట. సో టూ ఫిఫ్టీన్ నుంచి నా ఫాస్టింగ్ షెడ్యూల్ అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ ట్వంటీ త్రీ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజు అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి బయటకు వెళ్తాం కాబట్టి బయట డిన్నర్ చేయడానికి మనసు లాగిద్ది కాబట్టి, సో నేనేమనుకుంటానంటే బిఫోర్ సెవెనే డిన్నర్ చేసేసి సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ విండో పెట్టుకున్నాము ఈరోజు అని. యాక్చువల్లీ ఏమవుతుంది అంటే మనము సిచ్యువేషన్ వైజ్గా కొంచెం కొంచెం మార్చుకుంటూ ఇచ్చుంటారు.
అవును అమ్మా రాణి గారు,
ఏదైనా మా సొమ్మేగా, ట్యాక్సులు
అబ్బో చూసావా యుక్తి,
మేము కట్టబట్టే మీకు జీతాలు వస్తున్నాయి.
లేకపోతే
ఎలా వస్తాయి? ఆపమంటావా కరెంటు బిల్లు కట్టడం?
ఆపే.
నువ్వు స్టార్ట్ చేయి.
ఎందుకు వచ్చింది?
ఈ మధ్య కొత్తగా స్టార్ట్ చేసింది ఇలాగా చేతులు తిప్పుకొని మాట్లాడడం. ఏటే
ఏంటి పరిస్థితి? ఏంటి పరిస్థితి? ఎందుకు నా కర్మ?
మైక్ పెట్టుకొని మాట్లాడదాం అనుకుంటున్నాను, బట్ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. సో మా హస్బెండ్ ఆఫీస్ తరపు నుంచి గిఫ్ట్ అయితే వచ్చింది. సో ఇది సెకండ్ గిఫ్ట్, ఇంకో గిఫ్ట్ కూడా వస్తుంది. అది కూడా ఒకవేళ వ్లాగ్ చేస్తే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇలాగా బయటకు వెళ్తాము తింటాము అంటే సో సిచ్యువేషన్ వైజ్గా మారుస్తూ ఉండాలి. అండ్ బయట కూడా మనము ఎలాంటి చాయిస్ చేసుకుంటున్నాం ఫుడ్ అనేది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. నేనైతే బయట చైనీస్ ఇవి ఉంటాయి కదా, అవన్నీ మానేశాను. సో తింటే బాక్రీ ఉంటుంది కదా, ఆ రోటీ అండ్ కొంచెం కర్రీ, అండ్ వాళ్ళు ఆబ్వియస్లీ ఇక్కడ కీరా ఇలాంటివి ఇస్తారనమాట. సో అలా తింటున్నాము. ఇప్పుడైతే లంచ్ చేద్దాం. నేను మాట్లాడడం వేస్ట్. వన్
వన్
వన్ అయితే అది చెప్పదు, వన్ నేను చెప్పాలి, అది టూ త్రీ అంటది.
వన్ మళ్ళీ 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 వన్.
Diwali gift బో, హ్యాపీ దివాళీ. కవర్లో ఇంకేమైనా ఉందో చూద్దాం. బరువుగుందే, రెండు కోలు బొగ్గులు ఏమైనా వేసి ఉంటారా? నువ్వు పని చేసేది అక్కడే కదా. స్టీల్వి గ్లాస్ స్టోరేజ్ సెట్. బడ్జెట్ బాగుంది ఈసారి. మొన్నసారి క్లాక్ ఏదో ఇచ్చారు కదా, ఆగమ్మా నేను తీస్తాను ఉండమ్మా. అమ్మో గాజుదన్నారే, అందుకే బరువు ఉంది. వా ఏ కాజు
ఓ పిండి.
కాజు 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 తింటావా? ఎందుకు ఎందుకు అన్నెందుకు, ఒకటి చాలు, చిన్న చాలు, గొంతు కడ్డు పడిపోద్దు, అందుకే బరువు ఉంది. కిస్మిస్ డబ్బా బాగుంది. మా ఆయన పనిచేసే కంపెనీ ఉంటుందండి, భలేగా ఉంటుంది. గిఫ్ట్లు చూడండి ఎంత బాగా ఇచ్చారో. బాదం నాకు ఈ సై నాకు ఏదైనా చిన్నవి చాలా ఇష్టం. సైజ్ బాగుంది. టీ, కాఫీ, షుగర్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. సో ఇది మా diwali gift, మాది కాదు మా ఆయన్ని. మీ వాళ్ళు కూడా చూసావా, ఏదైనా కిచెన్లోకి ఇస్తే బాగుంటుందని చెప్పి కిచెన్లోకి ఇచ్చారు. వైఫ్స్ హ్యాపీ అయితే ఆల్మోస్ట్ హస్బెండ్స్ హ్యాపీ కాబట్టి అంతే అంటావా? జలుబు జలుబు. ఏయ్ ఓయ్ ఏయ్ ఏయ్ ఏంటి?
సో నా లంచ్ ప్లేట్ అయితే ఇలా ఉందన్నమాట. తక్కువ, దీన్ని కాప్స్ అంటారు. సో గోధుమ రవ్వ కాప్స్ కాబట్టి సో మీడియం పోర్షన్ అండ్ చిక్కుడుకాయ కర్రీ అండ్ కీరా. ఇది నా లంచ్. హలో మేడం, సైలెంట్గా ఉంటారా మీరు? దీనివల్ల సగం వ్లాగ్స్ చేయను నేను, చేసిన వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను.
క్లియర్గా వెయిట్ లాస్ గురించి నేను ఒక వీడియో అయితే పెట్టాను కదా, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇంత రెస్పాన్స్ వచ్చినప్పుడు నేను కూడా కన్సిస్టెంట్గా చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను. ఇది దివాళీ తర్వాత రిలీజ్ చేస్తాను కాబట్టి దివాళీ టైంలో ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే నేను weight loss జర్నీకి బ్రేక్ అయితే తీసుకున్నాను. అంత మాత్రాన ఏది ఎక్కువగా తినేయడం కానీ ఓవర్గా తాగడం కానీ ఇలా ఏమీ చేయలేదు. తాగడం ఇన్ the sense టీలు కానీ కాఫీలు కానీ whatever it is. So చాలా కంపోజ్డ్గా చేశాను. ఆ వీడియోస్ కూడా నేను వ్లాగ్స్ అనేవి షేర్ చేస్తాను, ఎందుకంటే షూట్ చేశాను కాబట్టి. సో ఇక్కడైతే మేము డీమార్ట్కి వెళ్దామని రెడీ అయ్యాము. డీమార్ట్కి అండ్ ఇంకా కొన్ని యుక్తికాకి దివాళీ కదా, సో ఇక్కడ మహారాష్ట్ర స్టైల్లో ఎలా అంటే దివాళీకి ఖచ్చితంగా గిఫ్ట్స్ అనేవి ఇచ్చుకుంటారు. సో నాకు ఆ ట్రెడిషన్ చాలా బాగా అనిపించింది. అందుకే దివాళీకి ఏదైనా యుక్తికాకి తీసుకుందాము అని అనిపించి సో ఆ రిలేటెడ్ shopping కూడా వెళ్ళాము. ఈ ప్యాంట్ అనేది నాకు అసలు పట్టేసిందన్నా పర్లేదు, అంత టైట్ అయిపోయింది. ప్రజెంట్ నాకు అది ఫిట్ అయ్యింది. I'm so happy. ఒక ఫోర్ ఫైవ్ కిలోస్కే ఇంత డిఫరెన్స్ అని అంటే మీరు ఒకటి రెండు కిలోలు తగ్గినా మీకు ఎంత హాయిగా అనిపిస్తుంది తెలుసా. చాలా బరువు తగ్గినట్టు ఒక లైట్ ఫీలింగ్ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసరికి మనకి తెలియని హ్యాపీనెస్, పట్టలేని బట్టలు పట్టడము, ఇదంతా ఒక రకమైన ఏమంటారు ఇన్నర్ హ్యాపీనెస్ అనేది వస్తూ ఉంటుంది. సో మీరు వెయిట్ లాస్ అనేది స్టిక్ అవ్వాలి, చాలా కష్టం అనే ఫీల్ అయితే మాత్రం వన్స్ ఆఫ్టర్ బెనిఫిట్స్ కూడా మీరు ఒక్కొక్కసారి థింక్ చేసుకున్నా you will stick to your plan. ఆ వీడియోలో చెప్పినట్టు స్టార్టింగ్ ఒక రెండు మూడు రోజులు అయితే ఎందుకురా ఎక్కలేనంత ప్రాబ్లమాటిక్గా అనిపిస్తుంది, ఎందుకు ఏమీ తినకుండా అంత నోరు కట్ చేసి ఉంచడము, ఇదంతా ఎందుకోసం అన్న ఫీలింగ్స్ అనేవి, థాట్స్ అనేవి నాకు ఉన్నాయి, చెప్తున్నాను కదా. సో జస్ట్ ఒక టూ త్రీ డేస్ దాటేయండి, మంచిగా అన్నీ వర్కౌట్ అవుతాయి.
ఏంటి ఏం కావాలి? నా
చెప్పు.
తీసుకెళ్ళవా నన్ను ఆర్చు?
రావా? బాయ్.
యుక్తిక అసలు చాలా మంచిగా మాట్లాడుతుంది, అది చిన్న చిన్నవన్నీ. నేను ఎప్పుడు రికార్డ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. బట్ ఇన్ కేస్ వ్లాగ్స్ అవి చేస్తాను కదా, అవి ఎక్కువగా మ్యూట్ చేసేస్తాను, ఎందుకు గోల డిస్టర్బింగ్గా అనిపిస్తుందేమో అని. సో అందుకే మీ ఒపీనియన్ అండ్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాను. ఇలాగ రాగా మాట్లాడడము అండ్ ఇలాంటి కాన్వర్జేషన్స్ అన్ని ఇష్టపడితే మాత్రం కన్ఫామ్గా అన్మ్యూట్ చేసి పెడతాను. సో ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అయ్యాము. అండ్ ఏంటి అని అంటే ఫాస్టింగ్ విండో గురించి చెప్పాను కదా. సో ఈరోజైతే నేను sixteen is to eight hours ఆ ఫాస్టింగ్ చేస్తున్నాను. So eight hours eating window అనమాట. And sixteen hours fasting. ఇంట్లో భోజనం చూపించాను కదా, అది చేసేసి బయటకు వచ్చిన తర్వాత ఒక కప్పు టీ అయితే తాగాను. సో ఈ మధ్యలో బయట తినడం కానీ ఏదైనా తాగడం కానీ ఏమీ చేయలేదు. అండ్ ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు పుష్కలంగా రెండు మూడు గ్లాసుల వాటర్ అయితే తాగేసి వచ్చాను. సో ఆబ్వియస్లీ టమ్మీ ఫిల్గా అనిపిస్తుంది. ఇంకా తర్వాత మెయిన్గా మేము ఇలా బయటికి ఏదైనా స్టార్ట్ అవ్వాలంటే యుక్తికాకి లంచ్ ఫీడ్ చేసి అది పడుకునే నాప్ టైం ఉంటుంది కదా, అప్పుడు బండి మీద వచ్చేస్తాము. సో ఇంకా దానికి కూడా మధ్యలో ఆ బండి మీద నాప్ అనేది తీసేసుకుంటుంది.
అండ్
అండ్ మా బండి గమనించారా? సో మా డొక్కు బండి అనేది కొంచెం పక్కన పెట్టాము. సో యాక్చువల్లీ చాలా పాడైపోయింది, ఎక్కువ హెవీ సౌండ్ రావడం ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఇదే టైంలో ఫస్ట్ అయితే కొత్తగా స్కూటీ లాంటిది తీసుకుందాం అనుకున్నాము. బట్ ఎలా అంటే లక్ అని చెప్పాలి.
సో
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ బిజినెస్ పర్పస్ మీద ఎక్కువగా బయటికి వెళ్ళాల్సి రావడం, మెయిన్గా కార్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
సో
బండి అనేది అన్యూజ్డ్గా పక్కన ఉంచేసుకున్నారు అతను. ఇంకా ఇలా కాదు వీళ్ళు ఏదో డిస్కస్ చేసుకుంటుంటే బండి తీసుకోవడం ఎందుకు కొత్తది, నాది మంచి బండి and he didn't used much, so తీసుకొని వాడు అని అనేసరికి మా హస్బెండ్ మనిషిని పంపించి ఆ బండిని ఇక్కడ తెప్పించుకొని ప్రెసెంట్ అయితే మేము యూజ్ చేస్తున్నాము. ఇదంతా నేను లాంగ్ లెంత్ వీడియో మెయిన్గా day in my life vlogs వాటిల్లోనే నేను క్లారిటీ అనేది ఇవ్వగలను.
షార్ట్స్ కన్నా లాంగ్ లెంత్ వీడియోలో చెప్తేనే బాగుంటుంది అనిపించి ఇంకా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. సో యుక్తికాకి డీమార్ట్ వెళ్తే మాత్రం దాని ఫేవరెట్ పార్ట్ అక్కడున్న కళ్ళద్దాలు తీసుకొని ఒక నాలుగైదు చేతులకి, మెడకి, తలకి ఏంటేంటో పెట్టుకొని సూపర్గా ఎంజాయ్ చేస్తుంది. అండ్ దాన్ని పక్క నుంచి చూసుకుంటూ నేనైతే shopping చేస్తాను. ఎక్కువగా యుక్తిక బట్టలే తీసుకుంటాను. అదంతా మీరు లాస్ట్లో చూపించాను నేను ఏం తీసుకున్నాను ఏంటి అని. నాకు యుక్తికాకి ఇలాగా shopping కి వెళ్ళి కొని కొత్తవి తెచ్చి దానికి వేసి చూసుకొని ఏంటో ఒక రకమైన ఆనందం అనమాట. చాలా స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది ఇలా దానికి ఏదైనా చేయాలి అని అంటే. ఈవెన్ డిఐవైస్లో కూడా హోమ్ డెకార్ పీసెస్ వీటన్నిటికన్నా దానికి ఏదైనా హెయిర్ క్లిప్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ ఏదైనా చేసి పెట్టి చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటాను. సో నాకు అదొక రకమైన మంచి స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది. సో ఇక్కడైతే యుక్తికాకి diwali gift. మెయిన్గా పిల్లలంటే ఏంటి, జస్ట్ టాయ్స్ ఎక్కువగా ఆడుతూ ఉంటారు కదా. అండ్ మా దాయి ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఒక డిస్ట్రక్షన్ కానీ ఏమీ చేయదు, జస్ట్ అలా ఆడుకుంటూ ఉంటుంది. And she enjoys toys so much. బొమ్మలు ఏమైనా చూద్దామని పెద్ద షాప్కే వచ్చాము. ఒకసారి లాస్ట్ టైం ఇక్కడికే వచ్చి సైకిల్ తీసుకున్నాము. సో ఇప్పుడు కూడా ఇక్కడ మెయిన్గా కలెక్షన్ బాగుంటుంది, ఏదైనా దానికి నచ్చింది తీసుకున్నామని ఒక చిన్న బేబీ టాయ్ లాంటిది తీసుకున్నాము. సో అది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను.
ఈ డే అవుట్లో నా ఎజెండా ఒక్కటే, జస్ట్ లంచ్ అనేది బిఫోర్ సెవెన్ తినాలి, అది లిమిటెడ్ క్వాంటిటీ అండ్ దాంతోపాటు అడ్డమైన గట్టి ఏమీ నోట్లో వేయకూడదని. So finally I succeeded in that అనమాట. సో బిఫోర్ సెవెన్ అంటే ఆల్మోస్ట్ మేము around six thirty quarter to seven ఆ ప్యాటర్న్లోనే మేము డిన్నర్కి వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే మహారాష్ట్రలో మనం ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ అయితే పాపడు ఉంటుంది కదా, అదే అప్పడము, దాని మీద ఆనియను టొమాటో ఇలాగా మొత్తం ఒక షేప్ లాగా వేసి అదైతే తింటారు. స్టార్టింగ్లో అనుకునేదాన్ని ఎవర్రా హోటల్కి వచ్చి అప్పడాలు తింటారు అని. ఇప్పుడైతే నాకు అలవాటు అయిపోయింది అండ్ నాకు కూడా నచ్చుతుంది. సో నేను అయితే నాగిలి పాపడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. రాగి పిండితో చేసిన అప్పడం, అది డీప్ ఫ్రై చేయరు, స్టవ్ మీద కాల్చి వేస్తారనమాట. సో అది తిని ఒక బాకరీ రోటీ అయితే తిన్నాను. అండ్ కొంచెం షేవ్ కర్రీ, అంటే మన లాంగ్వేజ్లో చెప్పాలి అని అంటే బూందీ కర్రీ. సో ఇలాగా బయట మనము లిమిటెడ్ క్వాంటిటీ తింటే పర్లేదన్నమాట.
హ్యాపీ దివాళీ. ఏంటిది చెప్పిది?
నాన్న బేబీ కిస్ పెట్టమ్మా. అమ్మో జో కొట్టు, జో లాలి జో కొట్టమ్మా. అమ్మో అసే అసే నా బంగారు తల్లి, నా బొంగురు తల్లు. చాలే. బేబీకి తాయి పెట్టు, తాయి.
ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అలా అయ్యింది. ఫ్రెష్ అప్ అయిపోయి కాస్త యుక్తికతో టైం అనేది స్పెండ్ చేసి ఇంకా ఏమేమి తీసుకున్నామో మొత్తం ఒక గ్లిమ్ అయితే చూపించేస్తాను. బాంబులు కొనడానికి వెళ్దాం అనుకున్నాం, బట్ అది కుదరలేదు. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి బండి మీద పడుకుంటుందంట, సో డిస్టర్బ్ అయిపోద్ది అని చెప్పేసి రేపు తీసుకెళ్తా అని చెప్పాడు. ఇంకా అందుకే డీమార్ట్ అండ్ హోటల్కి కూడా వెళ్ళాము. సో అదంతా మీరు వ్లాగ్లో చూస్తారులేండి. మెమరీ పిల్లో, మెమరీ లేని వాళ్ళకి మెమరీ పిల్లో ఎన్నోసార్లు తెచ్చుకున్నాం అనుకున్నాము, బట్ ఈసారి కుదిరింది. మా ఆయన నాకు ఇచ్చిన diwali gift. సో మా ఆయనకొకటి నాకొకటి దిండి, మా బుడ్డదాని కోసం డైపర్స్. లాస్ట్లో బిల్డింగ్ సైకిల్ అప్పుడు తెచ్చుకుంది ఇది. ఇంకా చేతిలో లాక్కుంటే గోల్ చేస్తుందని చెప్పేసి ఇంక ఇది తీసుకోవాల్సి వచ్చింది, అదే బబుల్స్ది. సో మాకు ఇక్కడ డిమార్ట్లో ఏంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట డైపర్స్ అనేవి. సో ప్రతిసారి మేము దీనికోసమే డిమార్ట్ వెళ్తాం, ఇవన్నీ మోసుకొస్తాము. మా ఆయన కెమెరా వెనక నవ్వుతున్నాడు, ఎందుకురా, కరెక్టే కదా. ఈ మిడ్డీ అయితే తీసుకున్నాను, ఇదైతే ఓపెనింగ్ చేసేసింది. వాష్రూమ్ డైపర్ అనేది కొంచెం లీక్ అయ్యేసరికి ఇంకా హోటల్లో వేయాల్సి వచ్చింది, సారీ రెస్టారెంట్లో. ఎక్కువగా యుక్తిక బట్టలే మోసుకొని వస్తాం మేము డిమార్ట్కి వెళ్ళామంటే. ఇవన్నీ దాని బట్టలే, చూపిస్తాను మీకు ఒక్కొక్కటి, ఇది తర్వాత చూపెడదాం. సో జీన్స్ మే టాప్, ఇది three to four years, two fifty rupees. So cloth బాగుంది, కలర్ కూడా దానికి బాగుంటుందని తీసుకున్నాను. ఇది డైలీ వేర్ ఫ్రాక్ అనమాట. సో ఇది టూ టు త్రీ ఇయర్సే, ఒకటి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది ఒక షేడు.
అండ్ ఇదొకటి ప్రింట్ బాగుంది. అండ్ దానికి స్టైల్గా ఇంట్లో కొంచెం యాక్టింగ్ చేద్దామని తీసుకున్నాను. సో ఈ టీ షర్ట్ అయితే తీసుకున్నాను. ఇది five to six years, one fifty rupees. పెద్ద సైజ్ తీసుకొచ్చాం, బట్ ఇక్కడ ఎలాస్టిక్ ఉంది కాబట్టి సో ఓవర్ సైజ్డ్గా స్టైల్గా కనిపిస్తుంది. అండ్ మా ఆయన సెలక్షన్ ప్రకారంగా ఇదైతే తీసుకున్నాను. సో ఇది కూడా one fifty rupees, sleeveless. And ఇక్కడ ఏవో బాల్స్లా వచ్చాయి. ఏంటి కాటన్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ఈ కలర్ ఎందుకో నాకు చాలా నచ్చింది. దీని కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడింది. బట్టలు ది అన్నీ దీని బట్టలే తెచ్చాము, ఇంకేమీ తీసుకోలేదన్నా పర్లేదు. సో జీన్స్ మీద టాప్ తీసుకున్నాను. ఇది three to four years, cost two hundred rupees. Actually మేము డిమార్ట్ వెళ్ళి ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ అయిపోతుంది. సో ఈసారి కొంచెం డైలీ వేర్ టీ షర్ట్స్ ఇలాంటి బట్టలు అవి తీసుకోవాల్సి వచ్చింది. నేను టూ మంత్స్కి ఒకసారి మినిమం వెళ్తామన్నమాట. నేను ఆ వీడియో ఎడిట్ చేసి పెట్టేసరికి ఇంకో నెల, మొత్తం ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయిపోద్ది. సో ఈ జంప్ సూట్ అనేది తీసుకున్నాను. నాకు యాక్చువల్లీ ఇది చాలా బాగా అనిపించింది. దీని కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడినట్టుంది, బట్ చూడ్డానికి స్టైల్గా బాగుంది అనిపించింది, అందుకే తీసుకున్నా. మీకు ఈ అన్నిట్లో ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి, అప్పుడు చెప్తా నా సెలెక్షన్ బాగుందా మా ఆయన సెలెక్షన్ బాగుందా అనేది. సో టీ షర్ట్స్ తీసుకున్నా, three to four years, eighty rupees ఒక T shirt, eighty rupees. So ఇది కూడా ఒక టీ షర్ట్ అనమాట, ఇది ఎయిటీ రూపీసే. ఇందాక చూపించాను కదా ప్యాటర్న్లో గౌన్ ప్యాటర్న్, సో ఇది ఒకటి అనమాట. దాంట్లో colour variation one fifty rupees. ఇది చూపించేసాను కదా. అండ్ మా ఆయన సెక్షన్లో ఈ టీ షర్ట్ దొబ్బేశాను నా కోసం. ఇప్పుడు ఎలాగో వెయిట్ లాస్ అవుతున్నాను కదా, సో మంచిగా వెస్ట్రన్ వేర్ స్టార్ట్ చేస్తాను అప్పుడు వేసుకోవడానికి. అందుకే సైజు కూడా నార్మల్గా ఇప్పుడున్న నా దానికి ఎక్సెల్ సైజ్ తీసుకోవాలి, ఎలాగైనా తగ్గుతానని చెప్పేసి ఎల్ సైజ్ తీసుకొని వచ్చాను. చూద్దాం. మా ఆయనకి ఆఫీస్ కోసం సాక్సులు అండ్ అదేమంటారు బ్రేక్ఫాస్ట్ మిక్స్ సీడ్స్ అన్నీ ఉంటాయి కదా, సో అదొకటి తీసుకొచ్చాం. వెళ్ళిన ప్రతిసారి కన్ఫామ్గా ఇలాగా అమూల్దే కౌ అనేది ఆవు నెయ్యి అనేది తీసుకొని వస్తాము. సో వన్ లీటర్ అనమాట. ఒకవేళ ఇన్ కేస్ మనకి పండగలు అవి ఉంటాయి కదా, అలాంటప్పటికి. అండ్ యుక్తికా కూడా యూజ్ చేస్తాను నేను. తెలుసు బయట నెయ్యి వాడకూడదు అని, ఎప్పుడు అమ్మాయి పంపించే పంపిస్తుంది నెయ్యి, ఈసారి మరి లేదు, ఇంక అందుకని ఈ నెయ్యే వాడుతున్నాను. అండ్ మా హస్బెండ్ ఆఫీస్ కోసం బ్యాగ్ తీసుకున్నారు. ఇది నాలుగు వందల రూపాయలు. డబ్బులన్నీ వేస్ట్ చేస్తాడంటే నవ్వుకుంటున్నావు కదా. లేదు, నేనే ఫోర్స్ చేశాను బ్యాగ్ తీసుకో. మీకు ఒకటి చెప్పిన, మా ఆయన కూడా వర్కౌట్లు స్టార్ట్ చేస్తున్నారు. సో ఇంకా ఆఫీస్కి తీసుకొని వెళ్తాను వాటర్ బాటిల్ ఇవన్నీ అని, అందుకని చెప్పేసి బ్యాగ్ తీసుకున్నారు. అండ్ బ్యాటరీస్
యుక్తిక బొమ్మ.
అదిగోండి ఇందాక చూపించాను కదా యుక్తిక బొమ్మ, ఆ బేబీ బొమ్మ ఒకటి. అండ్ ఇంకోటి ఏదో కొనింది ఫిష్ది, అది ఒకటి కొన్నామని చెప్పి వెళ్తే అదొక ఎయిటీ రూపీస్ బొమ్మ అనుకుంటా, అది ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టించింది. అంతే అయిపోయింది. ఇది ఆల్రెడీ దాందే వాటర్ బాటిల్, సాక్స్లు ఇవన్నీ అనమాట. So that's our shopping. ఎంత బిల్ అయ్యి ఉంటుందో రేట్స్ కూడా చెప్పాను కదా, గెస్ట్ చేసి కింద కామెంట్ చేయండి. సో ఇది మా shopping. సో ఈరోజు ఎక్సర్సైజ్ సెషన్ అనేది ఏమీ లేదు, నేను నిజంగా ఎక్సర్సైజ్ ఏమీ చేయలేదు. సో అట్లీస్ట్ వాకింగ్ అయినా చేద్దాము, ఆ మాత్రం మూమెంట్ ఉండాలి కదా, అందుకే వాకింగ్ అయితే వచ్చాము. సో మంచిగా ఒక రెండు రౌండ్లు అయితే వేసా. సో ఇది మా వ్లాగ్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలనేది నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్స్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను, అది ఇంక్లూడ్ చేసి.